ప్రముఖ సంఘ సంస్కర్త, విద్యావేత్త రఘుపతి వెంకటరత్నం నాయుడు 86వ వర్ధంతి సందర్భంగా ఆర్వీఎన్ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం జిల్లా క్రీడా మైదానం వద్ద గల వెంకటరత్నం నాయుడు విగ్రహం వద్ద ఘనంగా నివాళులు అర్పించారు.
RVN study circle convener N Govindarajulu అధ్యక్షతన ఈ కార్యక్రమంలో ముందుగా యూటీఎఫ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి జి ప్రభాకర్ వర్మ, అంబేద్కర్ ఉద్యమ సీనియర్ నేత ఐతాబతుల రామేశ్వరరావు, పెన్షనర్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్యరాజు, జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు కేఎంఎంఆర్ ప్రసాదులు వెంకటరత్నం నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రఘుపతి వెంకటరత్నం నాయుడు మద్రాసు యూనివర్సిటీ తొలి వెలుగు వైస్ ఛాన్సలర్గా చేసిన విద్యావేత్త అని కొనియాడారు. పిఆర్ కళాశాల ప్రిన్సిపల్గా తొలిసారిగా మహిళలకు ప్రవేశం కల్పించి చరిత్ర సృష్టించారని తెలిపారు. ఆంధ్రాలో బ్రహ్మ సమాజ స్థాపకులుగా నిలిచి సమాజంలో దురాచారాలపై రాజీలేని పోరాటం నడిపారన్నారు. ఎందరో అనాథలను ఆదరించి విద్యాబుద్ధులు నేర్పిన రఘుపతి వెంకటరత్నం నాయుడు ధన్యజీవి అని కొనియాడారు. వారి స్ఫూర్తితో కాకినాడ నగరంలో యూటీఎఫ్ టీచర్స్ హోం కేంద్రంగా 2016లో ఆర్వీఎన్ స్టడీ సర్కిల్ ఏర్పడిందన్నారు. సమకాలీన రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక అంశాలపై ప్రతి నెల సదస్సు నిర్వహించడం జరుగుతుందన్నారు. నేటి తరం రఘుపతి వెంకటరత్నం నాయుడు స్ఫూర్తితో నేటికి కొనసాగుతున్న సామాజిక రుగ్మతలను రూపుమాపేందుకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి టి రవిచక్రవర్తి, నాయకులు వివి రమణ, KN Raju, V Umamaheswararao, P Madhukumar, M Arjunrao, Subrahmanyam, Jana Vignana Vedika జిల్లా ప్రధాన కార్యదర్శి జిఎస్ వర్మ, సిఐటియు నాయకులు మలకా వెంకటరమణ, మేడిశెట్టి వెంకటరమణ, ఈశ్వరరావు, జాన్, పలివెల వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
మన ఈ ప్రాంతంలో పనిచేయడం ఈ ప్రాంత వాసుల యొక్క మరి అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఇక్కడ పిఆర్ కాలేజీలో ప్రిన్సిపల్గా చేస్తూ మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మూఢనమ్మకాలపైన, రుగ్మతలపైన పోరాడే వ్యక్తి. ఆయన యొక్క వర్ధంతిని ఈరోజు మనం ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రాష్ట్ర పూర్వ కార్యదర్శి, యూటీఎఫ్ రాష్ట్ర పూర్వ కార్యదర్శి ప్రభాకర్ వర్మ గారు మాట్లాడుతూ కోరుతాం.
బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్న నాయుడు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు ఆర్వీఎన్ స్టడీ సర్కిల్ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. కాకినాడ చరిత్రలో బ్రహ్మ సమాజం పేరు చెప్పినా లేదా సంఘ సంస్కరణ పేరు చెప్పినా రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం గారు, కాకినాడలో రఘుపతి వెంకటరత్న నాయుడు గారు తప్పనిసరిగా గుర్తొస్తారు. పిఆర్ కళాశాల ప్రిన్సిపాల్గా కళాశాల నిర్వహణలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి బాలికలకి కళాశాల ప్రవేశం కల్పించిన తొలి ప్రిన్సిపాల్గా రఘుపతి వెంకటరత్న నాయుడు గారు ఉన్నారు. ఆయన పనిచేసినప్పుడే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు కూడా ఇక్కడ ఉపాధ్యాయుడిగా పనిచేసిన సందర్భం ఉంది. ఆనాడు పిఠాపురం రాజా ఆ కాలం నుంచి కూడా సంఘ సంస్కరణ పట్ల అభ్యుదయ భావాల పట్ల మరి ఉన్న ఆదరణ రఘుపతి వెంకటరత్న నాయుడు గారు తీసుకుని అనేక సంస్కరణలకి నడుంగట్టారు. మహిళలకి సంబంధించిన సంస్కరణలే కాదు, దళిత పిల్లలను కూడా ఆయన తన దగ్గర ఉంచుకుని చదివించాడు. ఆయన జీతంలో ఎక్కువ భాగం కూడా పేద పిల్లల విద్య కోసం ఖర్చు పెట్టిన పరిస్థితి ఉంది. అలాంటి వ్యక్తి అవసరం ఈరోజు సమాజంలో మరింత ఎక్కువగా ఉంది. ఆయన భావాలని ప్రచారం చేసి దాన్ని ఆచరణలోకి తీసుకురావాల్సిన బాధ్యత దృష్టిలో పెట్టుకుని ఆయన పేరుతో స్టడీ సర్కిల్ ఇక్కడ నిర్వహిస్తూ ప్రతి నెల సమాజంలో ఉండే ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాల మీద సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టడం మనందరం కలిసి చేసుకోవడం అవసరం. మరి ఇక్కడే కందుకూరి వీరేశలింగం గారు వర్ధంతి కూడా రేపే అనుకుంటాను. ఆ కార్యక్రమం జన విజ్ఞాన వేదిక వాళ్ళు ఏర్పాటు చేస్తారు. అందరినీ కూడా రేపు వచ్చేదానికి ప్రయత్నం చేయాలని కోరుతూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఆర్వీఎన్ స్టడీ సర్కిల్ తరఫున శ్రీ ప్రభాకర్ వర్మ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఐతాబత్తుల రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Your channel మహాను రఘుపతి వెంకటరత్న నాయుడు గారి గురించి నేను ఇంటర్మీడియట్లో ఆయన గురించి చదువుకున్నాను. ఆ చదువుకున్న తర్వాత కాకినాడ వచ్చిన తర్వాత ఒకసారి చేసిన తర్వాత బ్రహ్మ సమాజ మందిరంలో ఆయన విగ్రహం ఉంది. అలాగే విశేషం ఏంటంటే మా అబ్బాయి డాక్టర్ సీట్ వచ్చింది. డాక్టర్ సీట్ వచ్చిన తర్వాత ఆ ఇంటర్వ్యూ మెడికల్ కాలేజీలో పెట్టారు. మెడికల్ కాలేజీలో పెడితే ఆ ఇంటర్వ్యూ చేసేవాడు
ఆయనకు ఆర్వీఎన్ స్టడీ సర్కిల్ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. కాకినాడ చరిత్రలో బ్రహ్మ సమాజం పేరు చెప్పినా లేదా సంఘ సంస్కరణ పేరు చెప్పినా రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం గారు, కాకినాడలో రఘుపతి వెంకటరత్న నాయుడు గారు తప్పనిసరిగా గుర్తొస్తారు. పిఆర్ కళాశాల ప్రిన్సిపాల్గా కళాశాల నిర్వహణలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి బాలికలకి కళాశాల ప్రవేశం కల్పించిన తొలి ప్రిన్సిపాల్గా రఘుపతి వెంకటరత్న నాయుడు గారు ఉన్నారు. ఆయన పనిచేసినప్పుడే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు కూడా ఇక్కడ ఉపాధ్యాయుడిగా పనిచేసిన సందర్భం ఉంది. ఆనాడు పిఠాపురం రాజా ఆ కాలం నుంచి కూడా సంఘ సంస్కరణ పట్ల, అభ్యుదయ భావాల పట్ల వారు ఉన్న ఆదరణ రఘుపతి వెంకటరత్న నాయుడు గారు తీసుకుని అనేక సంస్కరణలకి నడుంగట్టారు. మహిళలకి సంబంధించిన సంస్కరణలే కాదు, దళిత పిల్లలను కూడా ఆయన తన దగ్గర ఉంచుకుని చదివించాడు. ఆయన జీతంలో ఎక్కువ భాగం కూడా పేద పిల్లల విద్య కోసం ఖర్చు పెట్టిన పరిస్థితి ఉంది.
తర్వాత ఏర్పాటు చేశారు. బ్రహ్మ సమాజ మందిరంలో ఆయన విగ్రహం ఉంది. అలాగే విశేషం ఏంటంటే మా అబ్బాయి డాక్టర్ సీట్ వచ్చింది. డాక్టర్ సీట్ వచ్చిన తర్వాత ఆ ఇంటర్వ్యూ మెడికల్ కాలేజీలో పెట్టారు. మెడికల్ కాలేజీలో పెడితే ఆ ఇంటర్వ్యూ చేసే వాళ్ళు అందరూ కూడా వేషాలు వేస్తున్నారా, అది నాయుడు అనే పేరు ఎస్సీ అనే మీరు నాయుడు అని పేరు వేసుకుంటారా అని అతన్ని బయటికి పంపించేశారు మా అబ్బాయి. ఇది మీకు రఘుపతి వెంకటరత్న నాయుడు పేరు పెట్టుకోవాలా అని నాయుడు మీరు ఏంటి మీరు బయటకు పండి అతనికి అతని నసిరేసి బయటకు పంపించారు. మా కుర్రోడు ఏడుస్తూ బయటకు వెళ్తే అప్పుడు నేను వెళ్ళాను. నేను వెళ్ళి, అయ్యా మీరు అది రఘుపతి వెంకటరత్న నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి షెల్టర్లో ఉన్నారు, మీకు బయట రఘుపతి వెంకటరత్న నాయుడు గారి విగ్రహం ఉంది, మరి మీరు డాక్టర్లు అయ్యి ఇంత పెద్ద హోదాలో ఉండి డాక్టర్ అది రఘుపతి వెంకటరత్న నాయుడు గారిని తెలియకపోవడం చాలా దురదృష్టకరం, మీరు ఇలా మాట్లాడటం చాలా అసహ్యపదం ఉంటుంది, చాలా తప్పు అలా మాట్లాడడం అని అంటే అప్పుడు వాళ్ళు గుర్తించి అవునవునవును ఆయన చదువుకున్న కాబట్టి ఆయన గురించి ఆయన పేరు పెట్టాను నేను. ఒకటి పేరు తారకం, ఒకటి పేరు రఘుపతి వెంకటనాయుడు, ఒకటి పేరు భీమారావు, ఇలాగా ఈ నాయకుల పేర్లు పెట్టాను. ఎవరైతే వాళ్ళు ఆయన జీవిత విశేషాలు ఏంటంటే ఆయన కాంపోజిషన్ పుస్తకాలన్నీ కూడా సైకిల్ మీద పట్టుకుని వెళ్తుంటే అక్కడ జిల్లా పరిషత్ సెంటర్లో ఒక ఆకతాయి కుర్రోడు, కాలేజీ స్టూడెంట్, ఒరే గాడిద బరువు పట్టుకెళ్తున్నాడు రా మన ప్రిన్సిపల్ గారు అంటే ఇమ్మీడియట్గా ఆగి వినపడింది ఆయనకి. ఆగి ఒరే వెధవల్లారా, ఒక గాడిద కాదురా, 60 గాడిదలు ఉన్నాయి ఇందులోను ఈ పుస్తకంలోనని కూడా నేను జోక్గా చెప్పడం జరిగింది. తర్వాత ఎవరో లేడీ ఆర్థిక పరిస్థితులు బాగోక రాజుల